జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని ఉదయం పది గంటల నుండి జిల్లా ఎస్పీ అశోక్ ఆదేశాల మేరకు మెట్టుపల్లి పట్టణంలోని రద్దీ ఉండే ప్రదేశాలలో మెట్టుపల్లి డీఎస్పీ ఆధ్వర్యంలో మెట్టుపల్లి సీఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐలు చిరంజీవి, కిరణ్ కుమార్, అనిల్ రాజు వారి సిబ్బందితో డీఎస్పీకి వచ్చిన సమాచారం మేరకు మహారాష్ట్ర నుండి ఆర్టీసీ బస్సులు కార్గోలో గంజాయిని తెస్తూ జగిత్యాల జిల్లాలోని అమ్ముతున్నారని బస్టాండ్లో నిజామాబాద్ వైపు నుండి నిర్మల్ జిల్లా వైపు నుండి వస్తున్న ఆర్టీసీ బస్సులను ఇతర వాహనాలు కూడా తనిఖీ చేశారు. ఇటీ డాగ్ స్క్వాడ్ మరియు బాంబు స్క్వాడ్లను జిల్లా కేంద్రం నుండి రప్పించి తనిఖీలు చేశారు.
Smelling. There is a thief. It's coming.